శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఈ పుష్యమాసంలో చివరి రోజు తర్వాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యకి మౌని అమావాస్యని, చొల్లంగి అమావాస్యని పేరు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య అన్నమాట. వంద సంవత్సరాలకి వస్తున్న అమావాస్య అంటే అతీంద్రియ కలిగిన అమావాస్య ఇది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులుంటాయి. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయండి చాలు. అరవై నిమిషాల్లో మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కోరుకున్న వ్యక్తులు కూడా మీ సొంతమవుతారు. మీ ఇంట్లో ఉన్న ధనవర్షం కురుస్తుంది. దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వల్ల మీకు మంచి జరగడమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అయితే ఈ అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. అతీత శక్తులతో కూడి వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయ మన కష్టాలను లాగేసుకునే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా, ఆనందమయంగా మార్చేసే శక్తి ఉంది. కాబట్టి అందరూ కూడా అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరడం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉంటున్నాయి, మేము ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, ఈ ఇల్లు మాకు కలిసి రావడం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మాకు కలిసి రావడం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, మేము మనశ్శాంతిగా ఉండలేకపోతున్నామని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. అంతేకాదు, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనేక రకమైన గొడవలన్నీ కూడా సద్దుమణిగయ్యి వారు మనసు మారి మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అంటే ఎవరైతే మీరు మనసులో ఉండేటటువంటి వ్యక్తి కోసం ఆ వ్యక్తి కావాలని మీరు యొక్క పరిహారం మనసులో జ సంకల్పించుకుని చేసుకుంటారో ఆ వ్యక్తి తప్పకుండా మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ ప్రేమతో మీ దరికి వస్తారనమాట. మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా కూడా పోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనకి ఈ సంవత్సరంలో పన్నెండు అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్యకి కూడా అతీంద్రియ శక్తులు ఉంటాయి. కానీ ఈ అమావాస్యకి మాత్రం మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఏ విధమైన పరిహారం చేసినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈ నిమ్మకాయ అంటే ఈ రోజు మనం నిమ్మకాయ పరిహారం చేస్తే మీకుండే కష్టాలు, బాధలు అన్నీ కూడా, దరిద్రాలన్నీ కూడా, దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకు తిరుగనేది ఉండదు, పట్టిందల్లా బంగారంలా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఉల్లిని వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలో కూడా ఈరోజు ఉల్లి వెల్లుల్లి తినకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అమావాస్య కలిసి వచ్చిన రోజున తెలియక ఉల్లిని వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకోండి, ఈ సోమవతి అమావాస్య రోజున వంటల్లో ఉల్లిని వెల్లుల్లి వాడకూడదు. ఎందుకంటే ఆడవారు ఏం వండితే ఇంట్లో వారందరూ కూడా అదే తినేస్తారు కదా. మీరు ఉల్లిని వెల్లుల్లిని వాడకపోతే ఇంట్లో వారెవ్వరూ కూడా తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లిని వెల్లుల్లిని వంటలో వాడద్దు, ఏ రూపంలో కూడా తినవద్దు. ఈ అమావాస్య రోజా నిమ్మకాయతో ఈ కష్ అంటే ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మీ కష్టాలన్నిటి నుంచి బయటపడతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజు అనగా అమావాస్య రోజు ఈ నిమ్మకాయతో పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే నరదృష్టి. మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నా, బండి కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్నా, కొంచెం వృద్ధిలోకి వచ్చినా ఇక ఈ జనాలు ఏడ్పులనేవి మన మీదే ధ్యాస పడతారు. వారి యొక్క దృష్టి అంతా కూడా మీ మీద ఉంటుంది.
అలాంటప్పుడు మీ ఆరోగ్యం పాడైపోతుంది, మనశ్శాంతి కరువవుతుంది, మీరు నాశనమవుతారు. నరదృష్టి అంతటి భయంకరమైనది కనుక ఈ అమావాస్య రోజు తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుంటే మీ మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. మీ మీద ఉండే చెడంతా పోతుంది. ఇది నిమ్మకాయ పరిహారం కాబట్టి చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ పసుపు రంగు నిమ్మకాయను మాత్రమే ఈ పరిహారానికి తీసుకోండి. పసుపు రంగు మాత్రమే వాడాలి. పచ్చి నిమ్మకాయ అస్సలు వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. చిన్న జాకెట్ ముక్కను లేదా చిన్న కర్చీఫ్ను తీసుకునైనా సరే వాడుకోవచ్చు. ఆ ఎర్ర రంగు క్లాత్తో ముందు నిమ్మకాయను వెయ్యండి. తర్వాత గుప్పడు గల్లుప్పును వెయ్యండి. అలా వేసిన తర్వాత గల్లుప్పుకి ఎంతో పవర్ కలిగి ఉంటాయి కదా, మిరియాలు కూడా ఉంటే అంటే మిరియాలు కూడా కొన్ని వెయ్యండి. నల్ల మిరియాలు ఉంటాయి కదా, ఆ నల్ల మిరియాలు అనేవి దుష్ట శక్తులు తరిమి కొడతాయి కాబట్టి నల్ల మిరియాలు కూడా వేయండి. ఆ తర్వాత నల్ల ఆవాలను వెయ్యండి. అంటే ఒక స్పూన్ అంత నల్ల ఆవాలు కూడా వెయ్యండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. ముందు నల్ల క్లాత్ను తీసుకొని దానిలో నిమ్మకాయను వెయ్యండి. ఆ పైన గుప్పెడు గల్లుప్పు కూడా వెయ్యండి. ఆ తర్వాత పదకొండు మిరియాలు అంటే ఒక అంటే పదకొండు మిరియాలు వెయ్యండి. ఆ తర్వాత స్పూన్ నల్ల ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నిటినీ కూడా కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఉన్న ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో కూడా తిరగండి. ఇలా తిరగడం వల్ల ఆ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగిన తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవ్వరికీ కనపడిన చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టి అలా నలభై ఎనిమిది గంటల పాటు వదిలేయండి. అంటే రెండు రోజులు అలానే వదిలేయండి. రెండు రోజుల తర్వాత ఆ మూటను తీసి దానిని ఎవ్వరికంటా పడనీయకుండా తీసుకుని వెళ్ళి మూడు నాలుగు రోడ్లు కలిసే చోట పడివేయండి. అంటే మూడు నాలుగు రోడ్లు కలుస్తాయి కదా, జంక్షన్ అవుతాయి కదా, అలాంటి చోట పడేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే అరవై నిమిషాల్లో ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, మీ ఇంట్లో ఉండే నరదృష్టి, మీకు ఉండే ఆర్థిక ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. అరవై నిమిషాల్లో మార్పు అనేది మీరే చూస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. కష్టం నుంచి బయటపడే మార్గం తెలుస్తుంది. మీరు కోరుకునే వారిని మనసులో తలుచుకుని ఈ పరిహారం చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు కోరుకునేవారు మీ సొంతమవుతారు. అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసిన వల్ల మీకు శుభ ఫలితాలు చాలా అంటే అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.